ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింత సారథం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనే శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుని విష్ణు పురాణం 15వ అధ్యాయంలో ఉన్నాం. ఈ 15వ అధ్యాయంలో కణ్వుడు ప్రమ్లోచ వీరిద్దరి తాలూకా అన్యోన్యమైనటువంటి సంతతి మారీషగా పుట్టి, ఆ మారీష పూర్వజన్మలో బ్రహ్మ గురించి తపస్సు చేస్తూ, మహావిష్ణువు కోసం తపస్సు చేస్తూ బాల వైధవ్య బాధ పోవడానికి ప్రతి జన్మలో కూడా నాకు భర్తలు కావాలి అని కోరగా ఆ విష్ణువు ఆశీర్వచనం చేస్తూ, నీవు కోరినటువంటి కోరిక చక్కగా ఉన్నది, కాకపోతే నీకు ఒక్క జన్మలోనే 10 మంది భర్తలు కాగలరు, వారి ద్వారా చక్కనైనటువంటి సంతానాన్ని పొందగలవు, అతడు అనేక వంశాలకి సృష్టికర్త అవుతాడు సుమా అని చెప్పిన తర్వాత ఆ తనువు చాలించేసినటువంటి ఆ తల్లి కణ్ణుడికి ప్రమ్లోచకి సంతతిగా మారీష అని పిలువబడేటటువంటి నారీమణిగా, నారీరత్నంగా పుట్టి సోముడు చేత సంరక్షించబడి, చంద్రుడి చేత సంరక్షించబడి ప్రచేతసులని వివాహం చేసుకున్న తర్వాత ప్రచేతసులు ఈ ప్రమ్లోచ మారీష వీరిద్దరి వివాహానంతరము కొంతకాలం గడిచిన తర్వాత ఇక్కడ ఈ మారీష ఒక ప్రమ్లోచ మారీష ప్రచేతసుల ద్వారా ఒక కుమారుణ్ణి కన్నది. ఆయన పేరు దక్షుడు అని మనం చెప్పుకున్నాం. ఈ దక్షుడు సృష్టి క్రమంలో సృష్టిని ప్రారంభం చేస్తూ ప్రజావృద్ధిని, ప్రజా సత్సంతాన సంతతిని వృద్ధి చేస్తూ వృద్ధి చేస్తూ ఉన్నాడని చెప్పుకుంటూ కిందటి ఘట్టంలో ఒక శ్లోకం దగ్గర ఆపుకున్నాం. అక్కడ నుంచి ఈ ఘట్టాన్ని మనం మొదలు పెట్టుకుందాం. అసురాంశ చరాంశైవ ద్విపదోధ చతుష్పదాన్ ఆదేశం బ్రహ్మణ కుర్వన్ సృష్టి అర్థం సముపస్థిత.
ఇక్కడ ఆ పరాశరుడు వారు మైత్రేయ మహర్షికి చెబుతూ, ఓ మైత్రేయ, దక్షుడు అనేక వంశాలకి సృష్టికర్త అయ్యాడు అని చెప్పుకున్నాం కదా. ఆయన ద్వారా బ్రహ్మ ఆదేశానుసారంగా దక్షుడు ప్రజాభివృద్ధిని చేస్తూ చరాలను అచరాలను, కదిలే వాటిని కదలని వాటిని, అదే స్థావరాలు జంగమాలు అనేటటువంటివి, అలాగే ద్విపాదోయే రెండు పాదాలు కల జీవులని, చతుష్పాదో నాలుగు పాదాలు గల జీవులని, అలాగే అనేక విధాలైనటువంటి సృష్టిని సృజింపజేస్తూ సృజన విస్తృతిని కలగజేశారు అని చెబుతారు. సృజన విస్తృతిని కలగజేశారు, ప్రజాభివృద్ధిని చేస్తూ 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 ఉన్నారు అనుకుంటూ స సృష్ట్వా మనసా దక్ష పంచాశతు సృజతు స్త్రియః దదౌ స దశ ధర్మాయ కశ్యపాయ త్రయోదశ. మొట్టమొదటిగా దక్షుడు తన సంకల్పమాత్రం చేతన 50 మంది కుమార్తెలకి జన్మనిచ్చాడు. అయితే తన మనస్సుతోనే సంకల్పమాత్రం చేతనే ఆ కుమార్తెలని సృజింపజేసి వారిలో 10 మంది ధర్మునికిచ్చి వివాహం చేశాడు. 13గురిని కశ్యపుడికిచ్చి, కశ్యప ప్రజాపతికిచ్చి వివాహం చేశారు అని చెప్పుకుంటూ కాలస్య నయనే యుక్తాః సప్తవింశతి మింధవే తాను దేవస్తథా దైత్య నాగా గావస్తథా ఖఖాః. ఇక్కడ ఇంకా ఉన్నటువంటి 27గురిని చంద్రునికిచ్చి వివాహం చేశాడు. వారి యందు దేవతలు, దైత్యులు, గోవులు, పక్షులు, పన్నగాలు ఇవన్నీ కూడా జన్మించాయి అని చెబుతున్నారు. ఇక్కడ గంధర్వ అప్సరసైవ దానవాస్య జిజ్ఞరే తతః ప్రభృతి మైత్రేయ ప్రజా మైథున సంభవాః. ఇక్కడ చాలా జాగ్రత్తగా మనం గ్రహించవలసినటువంటి ఒక విశేషణం ఉన్నది. ఇక్కడ గంధర్వులు, అప్సరసలు, దానవులు మున్నగు వారందరూ కూడా జన్మించారు అని చెబుతూ మైత్రేయ మహర్షికి పరాశరుడు వారు చెప్పినటువంటి ఒక చక్కనైనటువంటి విషయం ఏమిటా విషయం? మైత్రేయ ప్రజామైథున సంభవాహ అని చెప్పారు. ఓ మైత్రేయ మహాభాగా, దక్షుడు వరకు కూడా సృష్టి ఆది మొదలు సృష్టి మొదలుకొని దక్ష ప్రజాపతి జననం వరకు ప్రజలు చక్కగా సంకల్పమాత్రం చేతన సంతతిని వృద్ధి చేశారు.
ఈ సంతతిని వృద్ధి చేసిన తర్వాత దక్షుడు మొదలుకొని, దక్షుడు తాలూకా ఈ 58 మంది కుమార్తెలు ఉన్నారు కదా మొట్టమొదటిగా పుట్టినటువంటి వారు, అందులో 10 మందిని ధర్మునికి ఇచ్చారు, 13గురిని కశ్యప ప్రజాపతికి ఇచ్చారు. తర్వాత ఉండేటటువంటి 27 మందిని చంద్రుడికి ఇచ్చి వివాహం చేశారు. ఈ 50 మంది వరకు కూడా ఈ సంతానం అంతా కూడా మనస్సుతో సంకల్పం చేసినంత మాత్రాన కలిగేది. కానీ ఆ సంతతి తర్వాత స్త్రీ పురుష సంయోగం వల్ల జన్మించడం ఆరంభించారు అని పరాశర మహర్షి మైత్రేయ మహర్షికి చెబుతున్నారు. ఎందుకు ఈ మాట ఇక్కడ ఉటంకించవలసినటువంటి అవసరం ఏమిటి వచ్చింది పరాశర మహర్షికి? మనం మారీష జన్మ వృత్తాంతం తీసుకున్నట్లయితే ప్రతి అందరికీ వచ్చేటటువంటి ప్రధానమైనటువంటి అనుమానం ఏంటంటే అంటే 10 మంది ప్రచేతసులకి ఒక్క స్త్రీమూర్తి మారీష ఎలాగా ధర్మపత్నిగా కాగలదు, ఇది ఎక్కడ ధర్మసమ్మతము అనేటటువంటిది ఒక భయంకరమైనటువంటి ఒక అపవాదు మన పురాణాల మీద ఇప్పటికీ తెలిసి తెలియనటువంటి అజ్ఞానంతో కొంతమంది ప్రశ్న వేస్తూ ఉంటారు. దానికి ఇక్కడ ఒక గొడ్డలి పెట్టుగా పరాశరుల వారు చెప్పినటువంటి పరమాద్భుతమైనటువంటి విశేషం ఏమిటా విశేషం? ఇంతవరకు జరిగినటువంటి సంతానోత్పత్తిలో సృష్టిలో మొదలుకొని పుట్టినటువంటి ప్రతి ఒక్క ప్రాణి కూడా సంకల్పాదు దర్శనాదు స్పర్శాతు పూర్వేషామభవతు ప్రజాః, సంకల్పం చేత, దర్శనం చేత, స్పర్శన చేత మాత్రమే సంతతి కలిగేది అని చెబుతున్నారు పరాశరుడు వారు. ఎందుకు ఈ సంతతి ఇలాగా వృద్ధి చెందడానికి గల కారణం ఏమిటి కదా ఇక్కడ మనం తెలుసుకోవలసినటువంటి విశేషం ఒకటి ఉన్నది కదా. ఇక్కడ పరాశరుడు వారు చెప్పినటువంటి ఆ ఘట్టం ఏదైతే ఉందో చక్కగా అంతవరకు కూడా స్త్రీ పురుష సంయోగం అన్నది లేదు. సృష్టి మొదలుకొని ఇంతవరకు దక్షుడు తాలూకా సంతానం వరకు కూడా స్త్రీ పురుష సంయోగం అన్నది లేదు. ధ్రువోపాఖ్యానం దగ్గర నుంచి ఎక్కడ చూసినా సరే చూడండి చక్కగా స్త్రీ పురుషులు సంయోగం అనేటటువంటిది ఎక్కడా లేదు. ఇక్కడ దక్షుడి దగ్గర నుంచి, అంటే దక్ష ప్రజాపతి సంతతి దగ్గర నుంచి స్త్రీ పురుష సంయోగం వల్ల మాత్రమే సంతతి కలగాలి అనేటటువంటి దక్ష ప్రజాపతి చేసినటువంటి నిర్ణయం. ఆ నిర్ణయానుసారంగా ఇక్కడ పరాశరుడు వారు చెప్పినటువంటి పరమాద్భుతమైనటువంటి శ్లోకం ఏమిటయ్యా? సంకల్పాదు దర్శనాతు స్పర్శాతు పూర్వేషామభవతు ప్రజాః. ఎందుకు ఈ పదం ఎందుకు వాడాలి ఇక్కడ?
10,000 సంవత్సరాలు తపస్సు చేసినటువంటి ప్రచేతసులు మారీష అనేటటువంటి ఒక్క స్త్రీమూర్తిని వివాహం చేసుకున్నారే, 10 మందితో ఎలాగ ఈ స్త్రీమూర్తి ఈ దక్షుణ్ణి కన్నది అనేటటువంటి భయంకరమైనటువంటి అపవాదు ఇప్పటికీ మన పురాణాల మీద ప్రబుద్ధులు వేస్తూ ఉంటారు. వాటన్నిటికీ కూడా ఒక సమాధానం చెప్పారు పరాశరులు వారు. తపస్సు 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 చేసుకొని సంకల్పం మాత్ర చేతనే, సంకల్ప మాత్రానే ఈ మారీషకి ఆవిడ సంకల్పము ప్రచేతసుల సంకల్ప మాత్రం చేతనే దక్షుడు పుట్టాడు అని ఇక్కడ కరెక్ట్గా ఖచ్చితమైనటువంటి నిర్ణయం చేసి చెబుతున్నారు పరాశరుడు వారు. అంతవరకు కూడా చాలా అపవాదులు, చాలా చాలా ఘోరమైనటువంటి నీలాపనిందలు మన పురాణాల మీద చాలామంది ప్రబుద్ధులు వేశారు. వాటన్నిటికీ కూడా ఇక్కడతో ఒక పులిస్టాపు, ఇక్కడతో ఒక సమాధానం పరాశరుడు వారు చెప్పారు. అలాగే తపో విశేషై సిద్ధాంతాం తదా అత్యంత తపస్వినాం. చక్కగా ఆ కాలంలో వారందరూ కూడా మిక్కిలి తపస్సు చేత, తపో విశేషము చేత చక్కనైనటువంటి సిద్ధులను పొంది అలాంటి సంతానాన్ని పొందారు. ఎలాంటి సంతానాన్ని? ధ్రువుడి దగ్గర నుంచి దక్షుడి వరకు పుట్టినటువంటి సంతానం అంతా కూడా తపస్సు చేత సంకల్పం, తపస్సు వల్ల వచ్చేటటువంటి అద్భుతమైనటువంటి శక్తి వలన ఆ సంకల్పం చేసినంత మాత్రానే వారు ఉద్భవించారు, సంతతిని పొందారు అని ఇక్కడ పరాశరుడు వారు చెబుతున్నారు. చెప్పేసరికి కథాగమనంలో చక్కగా నడుస్తూ నడుస్తూ ఉంటూ ఉంటుండగా మైత్రేయ మహర్షి అక్కడ ఆపారు. ఆపి, ఓ పరాశర మహర్షి, ఓ మహాభాగ, ఇక్కడ నాకు ఒక చిన్న ధర్మ సందేహం వచ్చింది, దానిని మీరు నివృత్తి చేస్తారని కోరుతున్నాను అంటూ అంగుష్టాతు దక్షిణాతు దక్ష పూర్వం జాతః శృతం మయా కథం ప్రచేతసో భూయః సంభూతో మహామునే. మైత్రేయ మహర్షి అడిగినటువంటి ఒక ప్రశ్న రెండు శ్లోకాలలో. అందులో మొదటి శ్లోకం ఏమిటి? అంగుష్టాత్ దక్షిణాత్ దక్ష. ఓ మహాభాగ, ఓ పరాశర మహర్షి, ఈ పురాణంలోనే ముందర ఘట్టాలలో దక్షుడు బ్రహ్మదేవుడుగా కుడి చేతి బొటన వ్రేలు నుంచి దక్షుడు ఉద్భవించారని చెప్పావు కదా, కానీ ఇక్కడ ఏషమే సంశయో బ్రహ్మన్ సుమహాన్ హృది వర్తతే యదు దౌహిత్రః స సోమస్య పునః శ్వశురతాం గతః. ఓ ఈ విధంగా పరాశరుడు చెబుతూ ఉండగా మైత్రేయ మహర్షి ఆపి, ఓ మునీశ్వర, దక్షుడు బ్రహ్మదేవుడు తాలూకా కుడి చేతి బొటనవేలు నుండి జన్మించాడని మీ వల్లనే నేను విని ఉన్నాను. అతడు మళ్ళీ ప్రచేతసులు మారీషకి కుమారుడిగా ఎలా ఉద్భవించాడు? ఓ బ్రాహ్మణోత్తమ, సోమునికి మనవడై పుట్టి సోముడు అంటే ఇక్కడ చంద్రుడు. సోముడికి మనవడై పుట్టి అతనికే మామ ఎలా అయ్యాడు దక్షుడు? ఈ పెద్దదైనటువంటి సందేహం నా మనస్సులో మొదలవుతున్నది, దీనిని నాకు వివరించగోరుతున్నాను అని ఆ మైత్రేయ మహర్షి పరాశరుడు వారికి అడిగినటువంటి ప్రశ్న. చాలా చక్కనైనటువంటి ప్రశ్న కదా. సోముడు అంటే ఇక్కడ చంద్రుడు అని చెప్పుకున్నాం. ఈ సోముడు తాలూకా కృపా కటాక్ష వీక్షణాల చేత మారీష ఉద్భవించిందని, సోముడు తాలూకా చంద్రకిరణాలతో మారీష ఉద్భవించిందని. ఎలా మారీష ఉద్భవించిందని? ఆ ప్రమ్లోచ కండు మహామును తాలూకా కోపానికి గురి అయినటువంటిది భయపడుతూ భయపడుతూ తమ శరీర భాగం నుంచి చెమటలు కక్కుతూ ఉంటుండగా ఆ చెట్ల చిగుళ్లతో ఆ చెమటని తుడుచుకుంటూ చెట్టు నుంచి చెట్టుకి పాక్కుంటూ ప్రమ్లోచ స్వర్గలోకానికి వెళ్ళిపోయిందని చెప్పుకున్నాం కదా. ఆ చెట్లన్నీ కూడా ఆ చెమట బిందువుల్ని సేకరించి వాయువు దాన్ని ఏకగర్భం చేసి సోముడు ఆయన కిరణాల చేత ఆ ఏకగర్భంలో ఉండేటటువంటి ఆ ప్రమ్లోచ తాలూకా స్వేద బిందువులన్నింటికీ కూడా ఒక రూపం తెప్పించి ఒక కుమార్తెగా పుట్టించాడు కదా. అంటే సోముడు తాలూకా కుమార్తె కదా ఈ మారీష. ఆ మారీష గర్భాన పుట్టినటువంటి దక్షుడు సోముడికి మనవడవుతాడు కదా. ఆ మనవడైనటువంటి దక్షుడు తాలూకు కుమార్తెలు 27గురు. అవే వారు నక్షత్రాలు కదా, మన నక్షత్రాలు కదా. అశ్విన్యాది రేవత్యంతం వరకు కూడా ఈ నక్షత్రాలని దక్షుడు సోముడికి ఇచ్చి చంద్రుడికి ఇచ్చి వివాహం చేశాడు కదా. మనవడైనటువంటి దక్షుడు సోముడికి మామ ఎలా అయ్యారు? చాలా చక్కనైనటువంటి ప్రశ్న. ఆ మైత్రేయ మహర్షి అక్కడ పరాశరుడు వారికి అడిగినటువంటి పరమాద్భుతమైనటువంటి ప్రశ్న. ఇక్కడ అందరికీ కూడా ఒక అనుమానం రావచ్చు కదండి గురువుగారు, కాదండి గురువుగారు, మీరు అన్నట్టుగా ధర్మబద్ధమైనటువంటి సంతానాన్ని ఆపేక్షించాలి తప్ప అధర్మబద్ధమైనటువంటి సంతానాన్ని ఆపేక్షించకూడదు కదా. మనవడికి కుమార్తెలుగా పుట్టినటువంటి వారిని చంద్రుడికి ఎలా ఇచ్చి వివాహం చేశారు అన్నది ఇక్కడ మీ అందరికీ వచ్చేటటువంటి అనుమానం. దానికి నివృత్తి చేస్తూ పరాశరుడు వారు చెప్పినటువంటి రెండు శ్లోకాలు ఇక్కడ ఉన్నాయి, అది మనం తెలుసుకుందాం. ఉత్పత్తిశ్చ నిరోధస్య నిత్యౌ భూతేషు సత్తమ ఋషయోత్ర న ముహ్యంతి ఏ చాత్ర దివ్యచక్షుషః యుగే యుగే భవత్యేంతే దక్షాద్యా మునిసత్తమాః పురస్సైవం నిరుధ్యంతే విద్వాంస్తత్ర నముహ్యతి. ఇక్కడ అనుమానం మీరు పడకండి అని చెబుతున్నారు పరాశరుడు వారు మైత్రేయ మహర్షికి. ఏమిటని అనుమానం పడకూడదు?
ఉత్పత్తిశ్చ నిరోధేశ్చ. పరాశరుడు వారు సమాధానం చెబుతూ భూతముల యందు పుట్టుట గిట్టుట రెండు జరుగుతూ ఉంటాయి. పంచభూతాత్మకమైనటువంటి ప్రపంచంలో జనన మరణాదులు నిత్యము జరుగుతూ ఉంటాయి. అది ఎవరికైనా సరే దక్షుడి దగ్గర నుంచి కూడా అదే నిర్ణయం జరుగుతుంది. ఆ విషయంలో ఋషులు కానీ దివ్యదృష్టులు కలవారు కానీ ఇతరులు కానీ మోహాన్ని పొందరు అని చెబుతున్నారు. మోహాన్ని పొందరు అంటే అజ్ఞానాన్ని పొందరు. అలాగే దక్షుడు మున్నగు శ్రేష్ఠులైనటువంటి మునీశ్వరులు ప్రతి యుగంలోనూ పుడుతూనే ఉంటారు. ఈ యుగంలో విష్ణు పురాణానికి సంబంధించినటువంటి మహాయుగంలో దక్షుడు ప్రచేతసులకి మారీషకి పుట్టినటువంటి కుమారుడిగా ఇక్కడ కనిపిస్తున్నాడు. కానీ కొన్ని కొన్ని పురాణాలకు వచ్చేసరికి దక్షుడు బ్రహ్మదేవుడి తాలూకు కుడి భుజం నుంచి ఉద్భవించాడని చెబుతున్నాయి. కానీ ఆ పుట్టినటువంటి దక్షుడు మరలా ప్రకృతిలోనే లీనమైపోతూ ఉంటారు. విద్వాంసుడు అన్నవారు అజ్ఞానవశుడు కాడు అన్న ఘట్టం దగ్గర ఇక్కడ ఆపుకుందాం. ఎందుకు ఇక్కడ ఆపుకుందాం? మరలా ఎదర ఘట్టం చాలా పరమాద్భుతమైనటువంటి ఘట్టం. ఇంకా దక్ష ప్రజాపతి సంతతి గురించి, ఇంకా దక్షుడు గురించి చాలా విశేషణాలతో కూడుకున్నటువంటి శ్లోకాలు పరాశరుడు వారు మైత్రేయ మహర్షికి చెబుతారు. అవన్నీ కూడా ఘట్టాలన్నీ మనం చెప్పుకుందాం. ఎందుకంటే 16 నిమిషాలు పూర్తి అయిపోయింది. ఈ 16 నిమిషాలు పూర్తి అయిపోయింది కావున ఈ ఘట్టం ఎక్కడితో ఆపుకుంటున్నాం. ఆపి వచ్చేటటువంటి ఎదర ఘట్టంలో ఇంకా మైత్రేయ మహర్షికి ఇంకా ఒక అనుమానం వస్తుంది. దానికి ఎలాంటి వివరాలు పరాశరులు వారు చెప్పారో ఇవన్నీ కూడా మనం తెలుసుకుని విష్ణు పురాణాన్ని మనం విని తరిద్దాం, 10 మంది చేత వినింపజేసి తరింపజేద్దాం. హరి ఓం. స్వస్తి.